చర్చికి వెళ్తే క్రైస్తవులు కాదు, బాప్తీసం పొందితే క్రైస్తవులు అంటారు. మరి బైబిల్ ఎవరిని అంటుంది? బయట వాళ్ళు బొట్టు తీసిన వాళ్ళు అనొచ్చు, చర్చికి వెళ్ళే వాళ్ళు అనొచ్చు. మన లెక్కల ప్రకారం బాప్తీసం పొందిన వాళ్ళని క్రైస్తవులు అనొచ్చు. అయితే బైబిల్ క్రైస్తవులని ఎవరిని అంటుంది? ఒకసారి అపోస్తుల కార్యాలు 11వ అధ్యాయం అపోస్తుల కార్యాలు 11వ అధ్యాయం 26వ వచనం. వారు కలిసి ఒక సంవత్సరమంతా సంఘంలో ఉండి బహుజనులకు వాక్యం బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. మళ్ళా చదువుతున్నాను. మొట్టమొదట ఫస్ట్ క్రైస్తవులని ఎవరిని అన్నారంటే అంతియొకయ అనే ప్రాంతములో ఉన్న శిష్యులను క్రైస్తవులు అన్నారు. దేవునికి స్తోత్రం. ఎవరండి క్రైస్తవులు అంటే ఎవరు చెప్పాలి? ఇప్పుడు మనం చదివిన వచనంలోంచి ఎవరిని క్రైస్తవులు అన్నారు? శిష్యులను. శిష్యులను. విశ్వాసులను క్రైస్తవులు అన్నారా? సహవాసానికి వచ్చిన వాళ్ళందరినీ క్రైస్తవులు అన్నాడా బైబిల్లో? లేదు లేదు. ఎవరిని అన్నారు? ఎవరైతే శిష్యులో వారిని మాత్రమే క్రైస్తవులు అని పిలిచారు. దేవునికి స్తోత్రం. అయితే మనం క్రైస్తవులం కదా? ఎవడు శిష్యుడో ఇక్కడ అతనే క్రైస్తవుడు. ఎవరు శిష్యులో అతనే క్రైస్తవుడు. అయితే ఎవరు శిష్యులు? శిష్యులని ఎవరిని అంటాం? చూద్దాం కొన్ని క్వాలిటీస్ చాలా సింపుల్గా చూద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 25వ వచనం. శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమాని వలెను ఉండిన చాలు. శిష్యుడు అంటే ఎలా ఉండాలట? బోధకునిలాగా ఉండాలంట. అలా చాలట ఆయనకి. ఎంత పెద్ద కోరిక కోరి ఏమన్నాడు? ఒక వ్యక్తి చర్చికి వచ్చినప్పుడు అతను సహవాసంలో వ్యక్తి, ప్రభు మీద నమ్మకం కలిగినప్పుడు అతను విశ్వాసి, తన పాపములు దుర్నీతిని వదిలినప్పుడు అతను విశ్వాసి, బోధించే స్థితికి వెళ్తాడే అప్పుడు అతడు శిష్యుడు అవుతాడు. దేవునికి స్తోత్రం. ఇది దేవుడు కోరుకుంటున్నది. దేవుడు కోరుకుంటున్నది ఇది. ఆయన అంటాడు, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. చూసారా? మత్తయి సువార్త 28వ అధ్యాయం 19, 18, 19 వచ్చిన అక్కడ ప్రభు మాట్లాడుతూ, మీరు వెళ్ళి సమస్త జనుల్ని శిష్యులుగా చేయండి. విశ్వాసులు కాదు, ఆయనకి కావాల్సింది ఏంటంటే శిష్యులుగా వీళ్ళు తయారు చేయాలి, వీళ్ళ వాళ్ళని శిష్యులుగా చెక్కాలి అని అడుగుతున్నారు. శిష్యుడు ఎవరు అంటే బోధింప సమర్థుడై ఉండాలి.
నా ప్రశ్న, వాక్యం చెప్పగలిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ నిలబడి చెప్పడానికి కొంతమంది ధైర్యం ఉండకపోవచ్చు, కొంతమందికి స్టేజ్ ఫియర్ ఉండొచ్చు, కొంతమంది వాయిదాలు వేసుకుని పిరికితనంతో ఉండుండొచ్చు. అవన్నీ పక్కన పెట్టు, చూద్దాం. అలాంటి వాళ్ళు పిరికి బ్యాచ్ ఈ మూలనే ఉంది, పిరికి బ్యాచ్ అంతా సరే, వాళ్ళని పక్కన పెట్టు, చూద్దాం, ఏదో ఒక రోజు ఎక్కించేద్దాం బలవంతంగా స్టేజ్. నువ్వు చెప్పగలిగే స్థితిలో ఉన్నావా? చెప్పగలుగుతున్నావా? ఎవరో వచ్చారు, ఇద్దరు ముగ్గురు వచ్చారు, బైబిల్ గురించి మాట్లాడుకుందాం అని అన్నారు. నువ్వు ఒక వచనం తీసి, ఒక సబ్జెక్ట్ తీసి వాళ్ళకి నువ్వు చెప్పగలుగుతున్నావా? పోనీ ఒక గూగుల్ మీట్లో మీ మీ ప్రేయర్స్ గ్రూప్స్ ఉన్నాయి, అందులో వాక్యం చెప్పాలనుకున్నప్పుడు అమ్మయ్య ఈరోజు ఆడి మీద తోసాం, రేపు ఈడి మీద తోసాం, మనం తప్పించుకున్నాం అనుకుంటున్నావా? లేదా బోధింప సమర్థుడిగా ఉన్నావా? బోధించగలుగుతున్నావా? నేను ఇక్కడ ఎందుకు ఒకరికి వాక్యం ఇస్తాను? బాగా చెప్తారా, బాగా చెప్పరా, టైం ఎక్కువ తీసుకుంటారా, తక్కువ తీసుకుంటారా, ఎన్నో జరుగుతాయి. ఒకరికి టైం ఇచ్చినప్పుడు మైక్ చేతిలో ఇచ్చే వరకు చెప్పగలం, అప్పుడు దాకా చెప్పు, ఇప్పుడు దాకా చెప్పు అని. మైక్ ఆడి చేతిలో పోయిన తర్వాత ఇంకేం చేయగలం? ఏం చేయలేం. ఇక వాళ్ళ దయ మన ప్రాప్తం. అయినా ఎందుకు సైలెంట్గా వెనకాల కూర్చుంటాను? వాళ్ళు బోధించగలిగే అయినప్పుడే దేవుడు నాకు చెప్పిన మాటను నేను నెరవేర్చగలుగుతాను. హల్లెలూయా. దేవుడు నాకు చెప్పిన మాట ఏంటి? నేను సేవకి వెళ్తున్నప్పుడు అన్నీ చూసుకున్నా, నేను ఏం చేయాలా? సేవలోకి వెళ్ళి నేను ఏం చేయాలంటే శిష్యుల్ని పంపిస్తూ మీరు వెళ్ళి సమస్త జనుల్ని నాకు శిష్యులుగా చేయండి అన్నాడు. అంటే ఆయనకి శిష్యత్వం స్థాయికి నేను తీసుకెళ్ళాలి అని దేవుడు నాకు ఆ బాధ్యత అప్పగించాడు. మీటింగ్స్కి ఎక్కడికైనా వెళ్తాం, వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు చాలామంది విశ్వాసులకి ఏమీ తెలీదు. వాళ్ళకి ఏదో విశ్వాసంలో నిలబడ్డం, ఏదో చర్చికి రావాలి తప్పకుండా, తప్పకుండా మన ఆదాయంలో భాగం ఇవ్వాలి, అవే తెలుస్తున్నాయి వాళ్ళకి. కొన్ని ఒక అడుగు లోతుకి వెళ్ళామనుకోండి, అదేంటో వాళ్ళకి అర్థం అవట్లేదు. అంటే ఆ సేవకుడు తన సంఘాన్ని అక్కడ వరకునే తయారు చేశాడు, అది ఫెయిల్యూర్, 100% అది ఫెయిల్యూర్. నిజమైన ఒక సేవ చేయాలనుకుంటే సేవకుడి టార్గెట్ ఏమవ్వాలంటే చర్చిలో ఆవిడ కూడా చెప్పగలగాలి, ఈవిడ చెప్పగలగాలి, ఈవిడ చెప్పగలగాలి, తన భర్తకైనా బోధించగలగాలి, తన పిల్లలకైనా వాక్యం బోధించగలగాలి. ఇశ్రాయేల్కి ఎలా ఉంటుందో తెలుసా? దేవుడి ఆలోచన అప్పటి నుంచి ఆయన అంటాడు, ఇదిగో ఈ వాక్యాలను గుర్తుపెట్టుకోండి, ఇశ్రాయేల్ అందరికీ బోధించు, వారిని తమ పిల్లలకు చెప్పమని చెప్పంటాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం. వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి చర్చిలో కూర్చోబెట్టి వినిపించమని చెప్పట్లేదు. ఏమంటాడో తెలుసా? వాళ్ళు వెళ్ళి వాళ్ళ పిల్లలకి చెప్పాలి, వాళ్ళ తోటి వారికి చెప్పాలి, వారి తర్వాత తరం వాళ్ళకి ఈ వాక్యాలు చెప్పాలి అని ప్రతి ఒక్కరూ బోధకుడి స్థాయిలో ఉండాలని దేవుడు కోరుకున్నాడు అప్పటి నుంచి.
లాభం మేడం.
ఇక ఇక్కడికి వచ్చేసరికి ఏమన్నాడంటే, నాకు పెద్ద ఏం ఆశలు లేవు, మీ చర్చిలో పాస్టర్ గారు వాక్యం ఎలా చెప్పగలరో అలాగ ఉండండి చాలుట.
శిష్యుడు బోధకుని వలె ఉండినా చాలు, బోధించగలిగేలాగా ఉండాలి. మీలో ప్రతి ఒక్కరూ వాక్యాన్ని చెప్పగలిగేలా ఉండాలి. అప్పుడే మీరు శిష్యులు అవుతారు సుమా. ఇది మన టార్గెట్. అంటే ఇప్పుడు మనం ఏం ఆలోచిద్దాం? కొరింథీ వాళ్ళు మూడో మెట్టు మీద నుంచి నాలుగో మెట్టుకి వెళ్ళడానికి దారిలో ఉన్నారు. మనం ఎక్కడున్నాం? సహవాసం మెట్టు దగ్గరే ఇంకా ఎక్కలేక కాలు కింద పడి పైకి పడి పడుతున్నామా? లేదా విశ్వాసం అనే మెట్టు ఎక్కడానికి అలా కాళ్ళు లేపి దించి లేపి దించి అలాగున్నామా? లేదా రెండు మెట్లు ఎక్కేసి శిష్యుడు అనే మెట్టు ఎక్కే ప్రయత్నంలో ఉన్నామా? అంటే కొరింథీ సంఘం వాళ్ళు మన అందరికంటే చాలా బెటర్. స్తోత్రం, చాలా బెటర్ వాళ్ళు. వాళ్ళ సహవాసం మెట్టు మీద నుంచి, అందుకనే మహిమ నుండి అధిక మహిమ వెళ్ళిపోయారు. వాళ్ళు ఒక మహిమకి వచ్చారు, ఆ మహిమ నుంచి అధిక మహిమకి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్గా యేసుక్రీస్తులాగా దేవుని సంతానంలాగా అయిపోవడానికి ప్రయత్నాలు జరుపుతున్నారు. మనం బేకార్లం అయిపోయాం. ఎక్కడో ఆగిపోయాం, ఒకటో మెట్టు దగ్గర రెండో మెట్టు దగ్గర ఆగిపోయాం.